నమస్తే, అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Yuvasena Talks. So ఈరోజు చాలామంది కాంగ్రెస్ పార్టీ మీద బదనాం చేస్తున్నారు. ఏంటంటే మొన్న హైదరాబాద్లో ఇస్తున్నటువంటి అక్రమ కట్టడాలకు కూల్చివేతలపై చాలామంది కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డిని విమర్శిస్తున్నారు. సో నిజంగా ఇక్కడ మనందరం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒకనొక టైంలో వాటికి పర్మిషన్ ఇచ్చింది, ఆ బిల్డింగ్స్కి పర్మిషన్ ఇచ్చింది ఏ పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీ గడిచిన కాలంలో. సో మరి ఇప్పుడు వాళ్ళు కట్టేశారు. వాళ్ళ హయాంలో బీఆర్ఎస్ పార్టీ ఎట్లా పడితే అట్లా అనుమతులు ఇచ్చేసింది, వాళ్ళు కట్టేస్తారు, అది అయిపోయింది. ఇప్పుడు వచ్చినటువంటి గవర్నమెంట్ ఏం చేసిందంటే, చెరువుల్ని కబ్జా చేసి ఇల్లు కడితే ఆ యొక్క ఉపద్రవం మొత్తం మన నగరం మీద ఎక్కడ పడి నగరం అంతా ఎక్కడ ఎఫెక్ట్ అవుతుందనే ఉద్దేశంతో ఈరోజు hydra ని పట్టుకొచ్చేసి ఎక్కడెక్కడైతే చెరువుల పక్కన ఇల్లు కట్టేస్తారో ఈ మొత్తం కూలడం జరుగుతుంది. సో దీని మీద కూడా ఇక్కడ నమస్కారం అండి, దీని మీద కూడా చాలామంది రాజకీయం చేస్తూ ఇది చేస్తున్నారు.
అవును
అసలు మనం దీన్ని ఎట్లా వీళ్ళకి తెలియదా? మేము లంచం ఇచ్చి అధికారుల్ని మ్యానిపులేట్ చేసి మేము ఈ స్థలం కొన్నాం, ఇల్లు కట్టినామని వాళ్ళకి తెలియదా?
అవును అవునవునవును.
మరి వాళ్ళకి తెలిసి కూడా వాళ్ళు ఎందుకు ఇట్లా?
ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన తప్పుదనం అది. గత ప్రభుత్వం ఏంటంటే బిల్డర్స్కు ఎవరైతే రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తారో వాళ్ళకు మొత్తం సపోర్ట్ చేసేసి వాళ్ళ యొక్క వివరాలు వాళ్ళ దగ్గర లంచాలు తీసేసుకొని వాళ్ళకి బీద వాళ్ళు ఇప్పుడు ఇల్లు కట్టి వాళ్ళు బిల్డర్ కట్టేసి వీళ్ళకి అమ్ముకున్నారు, బీద వాళ్ళకి అమ్ముకున్నారు. ఇప్పుడు ఏం చేస్తారు ప్రభుత్వం కింద? ఆ హైదరాబాద్లో ఇప్పుడు పెద్ద వర్షాలు పడితే ఇండ్లు మునిగిపోతున్నాయి, ఇండ్లు మునిగిపోతున్నాయి, ఇండ్లు ఎక్కడ పోతాయి? ఇక్కడ నీళ్ళు ఎక్కడ పోతాయి? పోయేది చెరువు కుంటల్లోకి పోవాలి కదా.
చెరుకుంటారు కావాలి. మరి అవే ఈరోజు మొత్తం అయితే
అవే కబ్జాలు చేసేసి చేస్తే దాన్ని ఇప్పుడు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తుంది ప్రభుత్వం.
ఎస్.
ఇప్పుడు దాదాపుగా నిన్న నేను పేపర్ స్టేట్మెంట్ ముఖ్యమంత్రి గారు చూసిన,
అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఒక చిన్నది ప్రభుత్వ వైఫల్యం కూడా ఒకటి ఉంది. దీని గురించి మనం చెప్పుకోవాలి.
తప్పు
ఎందుకోసం అంటే ఇప్పుడు ఒక ఉన్నత వర్గానికి సంబంధించిన వాళ్ళకి ఒక 15 రోజులు, 1-2 months 3 months time ఇస్తున్నారు. ఒక పేద ప్రజలు కనీసం ఒక 15 రోజులు, నెల రోజులు కూడా సమయం ఇవ్వట్లేదని కొంతమంది వాపోతున్నారు.
తప్పు, ఇది తప్పు, ఇది తప్పు. పెద్ద పెద్ద వాళ్ళ తీసేశారు.
అవును, నాగార్జున తీసేస్తారు.
చూపిస్తుంది మన నాగార్జున వాళ్ళ పెద్ద పెద్ద వాళ్ళని బిల్డర్ చేశారు. ఇప్పుడు బీద వాళ్ళది ఏమంటే వాళ్ళు చూసిండు, ముఖ్యమంత్రి గారు చూశారు, మూసీ నది ప్రక్షాళన, అది ముఖ్యంగా అంటే అది ప్రక్షాళన చేసేసి ప్రత్యామ్నాయం ఏర్పాటు అంటే వాళ్ళకి ఇండ్లు కట్టించేసి, కొన్ని ఇండ్లు ఉన్నాయి ఇప్పుడు హైదరాబాద్లో, ఆ ఇండ్లు అక్కడ షిఫ్ట్ చేసేసి ఇవన్నీ తీసేస్తాడు.
ఎస్ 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 ముఖ్యంగా అది. అవును.
ఆ పథకం ఆయన ఇప్పుడు స్టార్ట్ అది చేస్తున్నాడు.
సో అంటే ఇప్పుడు భూమి పోయిన వాళ్ళు కూడా బాధపడాల్సినంత అవసరం లేదు. ఇల్లు పోయిన వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా.
ఏం అవసరం లేదు, బాధపడే అవసరం లేదు. ఇప్పుడు ఎప్పటికైనా వాళ్ళ ఇల్లు మునిగిపోయేటే. ఇప్పుడు మనం చూసినాం, ఇప్పుడు విజయవాడలో చూసినాం ఎంత ఘోరమైంది అక్కడ.
Yes yes correct.
కేవలం ఒక ముఖ్యమంత్రి గారి ఇల్లు మునిగిపోకుండా చూడడానికి కొన్ని వేల నష్టం జరిగింది.
<laughs> అవును.
అటువంటి జరగకుండా ఇక్కడ ఏర్పాటు చేసి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. కేవలం ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద బదనాం చేయడానికే ప్రతిపక్షాలు వ్యూహం అంతే.
సరే, ఇక్కడ ఏ పార్టీ అయినా కూడా అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మీద బదనాం అనేది కాకుండా గత ప్రభుత్వం ఇచ్చింది ఏంటి అసలు?
అంతే. అవి కేవలం అవినీతి అక్రమాలు వాళ్ళకి సంపాదించుకోరు. ఎవడు పడితే వాడు పోవాలి, అనుమతులు తీసుకోవాలి, కట్టాలి. అధికారులు ముఖ్యం ఏదంటే అధికారుల వైఫల్యం ఇది.
లేదు, అవునులేండి, చాలా వరకు బీఆర్ఎస్ పార్టీ చేసిన తప్పిదాలు చాలా ఉన్నాయి.
అది దానికి ఆ తప్పిదాలని ఈరోజు వాళ్ళు ప్రభుత్వం పోవడానికి పడిపోవడానికి కారణం కూడా అదే ఉంది.
ఈరోజు ఆ తప్పిదాల వల్లనే ప్రజలందరూ కలిసి ఈరోజు పక్కన కూర్చోబెట్టారు, బెంచ్ కూర్చోబెట్టారు.
అదే అదే ఏమి ఇప్పుడు మెయిన్ అంటే వీళ్ళు ఏం చేశారు, అప్పుడు మున్సిపల్ వ్యవహారాల మంత్రి కేటీఆర్ గారు ఉంటారు, ఆయన చూసుకోలేదు.
ఎస్ ఎస్ అవును.
ఎందుకంటే అధికారులను నమ్మారు, అధికారులు తీసుకురావాలి, డబ్బులు కట్టేయాలి, డబ్బులు లంచాలు ఇవ్వాలి, అనుమతులు ఇవ్వాలి. కేవలం కార్యకర్తలకు మాత్రమే మంచి చేయడానికి చూసాను తప్ప పేద ప్రజలకు ఎటువంటిది కాదు, ఏం లేదు అదే వైఫల్యం వాళ్ళది.
లేదంట, Right option.
దానివల్లనే ఈరోజు.